బయట అంటే పాకిస్తాన్ వాళ్ళు కావచ్చు, అనేక మంది అక్రమ వలసదారులు దేశాన్ని అస్థిరత్వంగా చేయాలని చెప్పి దేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ నుంచి దేశంలో కూడా చాలా ప్రాంతాల్లో విస్తరించి ఈరోజు అనేక సమస్యలు తీసుకు తీసుకొచ్చి మొన్న పహల్గాంలో ఏ విధంగా అయితే ఈ ముష్కర దాడి జరిగిందో, ఇటువంటి ముష్కర మూకలు మూకలను వాళ్ళ గుండెల్లో నిద్రపోయేటువంటి ఒక సింహం లాంటి వ్యక్తి మన యోగి ఆదిత్యనాథ్ గారు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు సత్యసాయి జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మనము ఆయన బర్త్డేను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అటువంటి నాయకులు ఈరోజు భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోడీ గారు, యోగి ఆదిత్యనాథ్ గారు, రాజ్నాథ్ సింగ్ గారు, అగ్ర నాయకులందరూ భారతీయ జనతా పార్టీ నాయకులు అంటేనే దేశం కోసం. మిగతా పార్టీలతో మనం తీసుకుంటే ఈరోజు దేశంలో భారతీయ జనతా పార్టీ నాయకులు లాభాపేక్ష లేకుండా దేశం కోసం ప్రాణాలైనా తెగించేటువంటి నాయకులు ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. మరి అటువంటి వారిలో యోగ్యుడు యోగి ఆదిత్యనాథ్ ఎటువంటి అంటే మిగతా నాయకులను తీసుకుంటే ఒక ముఖ్యమంత్రి అయినాడు, ఒక వార్డు మెంబర్ అయితేనే ఏ విధంగా ఈరోజు వారు ఆర్థికంగా ఎదుగుతారో మనం చూస్తున్నాం. నాలుగు సార్లు ఐదు సార్లు ఎంపీగా గెలిచి రెండు సార్లు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉంటూ, అతి పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండి ఒక అవినీతి మరక లేకుండా అద్భుతమైనటువంటి రామరాజ్యాన్ని ఈరోజు ఆ రాష్ట్ర ప్రజలకు అందిస్తూ, అదే రాష్ట్రంలో ఈరోజు భవ్యమైన దివ్యమైన రామ మందిర నిర్మాణం వారి సారథ్యంలో జరగడం, అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు చేసినటువంటి యోగి ఆదిత్యనాథ్ గారు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి వారి సేవలు భారతదేశానికి, మన భారతీయ జనతా పార్టీకి ముందు ముందు ఇంకా అందించాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి జై.